ఊర్లో కొంతమంది అంటుంటారనమాట, ఏంది గొర్రెలు కాసేపోతున్నావా అని ఇట్లా టాప్ టు బాటమ్ చూసి, అవసరమా నీకు, వాళ్ళే చేసుకుంటారులే, ఇంతకుముందు అంతా నువ్వు ఒంటివే పోతున్నావు ఊరుకూరినే, నీకు పొద్దువాక అది ఇదని ఏదేదో అంటుంటారు. నేను <laughs> సీరియస్లీ నేను ఇట్లనే నవ్వుకుంటాను నా మనసులో వాళ్ళు అట్లా గిన్నె అడిగితే. నేనేం పెద్దగా ఆన్సర్ కూడా ఇవ్వాలా అనుకోను, సైలెంట్గా అవునా అంటాను, ఇంకా అంతే. ఏం చెప్పాలి అని కూడా అనిపించదు. ఫ్యూచర్ మొత్తం గొర్రెలు కాయడం ఉంటుందో లేదో తెలియదు, కానీ మా ఇంట్లో గొర్రెలుగా ఉన్నంత వరకు మేము కాస్తూనే ఉంటాం, మా ఫారిన్లో కాసేంత వరకు. ఆ తర్వాత అదే డిసైడ్ అవుతుంది, మేము గొర్రెలు కాసుకుంటామా ఇంకో వేరే వేరే ఏదైనా పనులు చేసుకుంటామా అనేది. ప్రస్తుతానికి ఉన్నాయి, వెళ్దాం అనుకుంటాను నేనైతే. ఇట్లా గొర్రెల కాడికి నేను వెళ్ళటం వల్ల నేను లాస్ అయ్యేదైతే ఏం లేదు, కానీ గెయిన్ అయ్యేది మాత్రం చాలా ఉంది. ముందు ముందు వీడియోస్లో చెప్తా. లాస్ అయ్యేది ఏంటో చెప్పనా? నా స్కిన్ టోన్. అంటే అంతకుమించి నాకు తెలిసి నేను లాస్ అయ్యేది ఏం లేదనుకుంటాను నేనైతే. ఒక 3 షేడ్స్ అట్లా తగ్గిపోతుంది. కానీ 3 days or 1 week just ఇంకా ఇంట్లోనే ఉన్నాను అనుకోండి, మళ్ళీ నా స్కిన్ టోన్ నాకు వచ్చేస్తుంది. సో నాకు ఇంకేం భయం లేదు. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అనేది చెల్లండి.
ఎట్లా సర్వైవ్ అవ్వాలి అనేది నేర్చుకోవచ్చు. మనకి ఫుడ్ కానీ వాటర్ కానీ సరిగ్గా లేకుంటే మనకి ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ పెద్దగా దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ వీటికి ఫుడ్ విషయంలో వాటర్ విషయంలో తక్కువైతే ఎట్లుంటుందో ఈజీగా తెలుస్తుంది, ఎట్లా మేనేజ్ చేయాలో ఈజీగా తెలుస్తుంది. మన మీద కంటే వీటి మీదే ఎక్కువ కేర్ పెడతాం. అంటే గొర్రెలనే కాదు కానీ ఆవుల విషయంలో కావచ్చు, ఇంకా వేరే వేరే విషయాల్లో కావచ్చు. మాకు ఇవి ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను, ఆవులు గొర్రెలు. సో మనకంటే ఇవే ఎక్కువ అనేటట్టుగా ఉంటాం. నేను ఎందుకు ఇట్లా చెప్తున్నానంటే మన సిక్ అయినా కూడా వీటిని కాయాల్సిందే, వదిలేసుకోలేము. వీటిలో నష్టాలు ఉంటాయి, లాభాలు ఉంటాయి, రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి గొర్రెలు ఉన్నట్టుండి మనకు 10-15 లాస్ అవుతాయి. 10-15 గొర్రెలకి అబార్షన్స్ జరుగుతాయి. వీటి మీద అందరూ పెట్టుబడులు పెట్టలేరు, పెట్టినా వస్తాయని నమ్మకం లేదు. మనం అంత అర్న్ చేసుకుంటే కానీ మళ్ళీ పెడదాంలే ఏమవుతుందిలే అనే చోటుకుంటే పెట్టగలుగుతాం, లేదంటే పెట్టలేము వీటి మీద పెట్టుబడులు.
లాభాల గురించి, నష్టాల గురించి, లేకుంటే వీటి మీద పెట్టుబడుల గురించి అడుగుతుంటారనమాట. అందుకే ఇలా కొద్దిసేపు నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకున్నాను అంతే. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి.
ఇందాక మేము గొర్రెలు వేసుకొని వచ్చిన ప్లేస్కి మేము ఎప్పుడు పెద్దగా రాలేదు. సో ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట ఇటువైపుగా రావడం. అంటే ఊర్లో వైపు దొడ్ల కల్లా కానీ లేకుంటే కంపకాయల కన్నా వెళ్తుంటాయి కదా ఊర్లోకి. సో పోలేదన్నమాట. చాలా రోజులే అవుతుంది, అంటే ఒక 1 వీక్ అట్లా. ఇక్కడ బాగానే ఉంది, వీటికి మేత మేస్తున్నాయి ప్రస్తుతానికి, మేస్తాయిలే అనేసి అనుకున్నాం. అందులో నిలబడుతున్నాయి, అంతగా ఉరకట్లేదు. ఒక 5 మినిట్స్ అట్లా ఇట్లా తిరుగుతాయి, మళ్ళీ స్టే అయ్యి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ అట్లా మేస్తాయి, మళ్ళీ అట్లనే చేస్తాయి. ఓకే, మాకు బాగానే అనిపిస్తుంది ఇక్కడ.
ఇక్కడ సస్కేలు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో మేము వాటి దగ్గర కూర్చొని వీటిని మేపుకుంటున్నాం. సో ఇవి అటు ఇటు వెళ్తాయి కదా అనేసి మా ఫాదర్ ఇన్ లా ఒక మూల, నేను ఒక మూల కూర్చున్నాం అనమాట. ఇవి మేస్తున్నప్పుడే మేము రెస్ట్ తీసుకుంటాం, ఇవి తిరిగినప్పుడు వీటితో పాటు మేము తిరుగుతాం. ఒకవేళ ఎక్కడ పొలాలు లేవు చుట్టుపక్కల, ఎక్కడ పోయినా ఏ ఇబ్బంది లేదు మేనీలే అనుకున్నాం అనుకో, <laughs> నేను మా ఫాదర్ ఇన్ లా ఒకే చోటే కూర్చొని హ్యారోలు చేసుకుంటుంటాం అనమాట. ఇంకా అది ఇట్లా, ఆ గొర్రె ఇట్లా, ఈ గొర్రె ఇట్లా, ఆ మనిషి ఇట్లా, ఈ మనిషి ఇట్లా, ఆ ఊరు ఈ ఊరు ఏవో ఇంకా అంతే ఉంటాయి కదా. చిన్నగా పైపులో నీళ్లు కారిపోయింటే అక్కడ తాగుతున్నాయి.
ఇట్లా గొర్రెలు కాస్తున్నప్పుడు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా సమ్ టైమ్స్ మూడు దిక్కుల గొర్రెల మంద ఉంటుంది, పెద్ద పెద్ద గొర్రెల మంద. సో ఆ టైంలో మా ఫీల్ ఏముంటుంది తెలుసా, గొర్రెలన్నీ అరుస్తూ ఉంటాయి, ఇవి వాటిని చూసి అరుస్తాయి, మెయ్యనే మెయ్యవు. సమ్ టైమ్స్ ఆ గొర్రెలు ఈ గొర్రెలు, ఈ గొర్రెలు ఆ గొర్రెలు వెళ్తుంటాయి.
వాటిలో కీడు ఉంటుంది, అన్నిట్లో ఉంటుందని కాదు కానీ మన బ్యాడ్ లక్ అంతే, మనం చూసుకోవాలి. మామూలుగానే సంతలో ఒక గొర్రె కానీ రెండు గొర్రెలు కానీ పట్టుకొచ్చుకున్నప్పుడు కానీ, లేకుంటే ఇన్ని గొర్రెలలో కానీ ఒక 10 గొర్రెలు కలపాలన్నా కూడా 3 డేస్ కానీ 1 వీక్ కానీ పక్కన వాటిని ఉంచి పక్కనే మేపి పక్కనే తోలుకం తోలి తర్వాత కలిపేస్తామన్నమాట. అందుకని చెప్పాను అంతే. ఒకవేళ ఆ గొర్రెలో కీడు లేకున్నా కూడా అట్లనే చేయాలన్నమాట. ఇందాక గొర్రెల విషయం చెప్పాను కదా, ఒక గొర్రెల మందలో నుంచి ఇంకో గొర్రెలు పోకూడదు అని. ఏంటంటే కొన్ని గొర్రెల మందలో కొంతమంది ఉంటారనమాట, మా గొర్రెలే బాగుండాలి, వేరే వేరే గొర్రెలు సరిగ్గా ఉండవని ఏవో అన్ని చల్లుకుంటారు. సో చల్లుకున్నాక ఆ గొర్రెలు పోయిన ప్లేస్లో మనం వెళ్ళినా ఆ గొర్రెలకి మన గొర్రెలు కలిసినా ఇంకా అంతే కథం, కళ్ళు పోవడం, అబార్ట్ అవ్వడం వాటికి, లేదంటే అవి చచ్చిపోవడం, ఏవో అన్నీ జరుగుతూ ఉంటాయి అవి వాళ్ళు చేసేదాన్ని బట్టి. మీరు ఇట్లాంటివి నమ్ముతారంటే కంటితో చూసినవైతే నమ్మచ్చు, చూడనివైతే నమ్మలేము. మా ఫారెన్లో చెప్తుంటారు అంతే, అదే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా గొర్రెల చుట్టుపక్కల ఉన్నాయి మీవే ఉండాలా, ఇంకా ఎవరు మేయకూడదా అని నన్ను అంటే అట్లేం లేదు. ఇప్పుడు మనం ఎక్కడైనా తిరుగుతుంటాం, ట్రాఫిక్ అవుతుంటుంది. సో అప్పుడు మన బండే ఉండాలి, ఎవరి బండ్లు ఉండకూడదని కోరుకుంటామా? లేదు కదా, కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అవుతాం కదా, అట్లనే ఇది కూడా. మీరు నార పోసారా, మళ్ళీ నాట్లు వేసారా అని అడుగుతున్నారు కదా. నార పోసినాం 3 ప్యాకెట్లు, సరిగ్గా రాలేదు. మళ్ళీ ఇంకోటి కొనుక్కొని మళ్ళీ ఇంకోటి వేసాం పక్కన. సో మూర కంటే తక్కువ పెరిగితే అప్పుడు మేము నాట్లు వేస్తాం అన్నమాట. అది ఇంకా అంతగా గ్రో అవ్వలేదు. So it's take some time. ఇంకా నాకు తెలియదు అనమాట ఎప్పుడు నాట్లు వేస్తాం అనేది. నాట్లు వేస్తే ఖచ్చితంగా వీడియో పెడతా. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అనేది ఇచ్చి వెళ్ళండి.